ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క శుక్రవారం మార్నింగ్ మేము పూజ చేస్తాము, ఈవినింగ్ పీఠం కదిపి వచ్చా అని అడుగుతున్నారు. తెలియకే కదండి అడుగుతారు. ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం అమ్మవారికి పంపించొద్దండి. ఒకరోజు రాత్రి నిద్ర చెయ్యాలన్నమాట మన ఇంట్లో అమ్మవారు. శనివారం సా శనివారం ఉదయాన్న స్నానం చేసుకొని చక్కగా అమ్మవారికి పంచ ఉపచారాలతో పూజ చేయాలి. ధూపం, దీపం, నైవేద్యం, గంధం, పుష్పం. నైవేద్యానికి వస్తే అమ్మవారికి పాలు పెట్టండి. మీకు టైం లేకపోతే, టైం ఉన్నట్టుగా అయితే చక్కగా పెరుగన్నం పెట్టండి. అమ్మవారికి తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేస్తే క్షమించు తల్లి అని ఉద్వాసం చెప్పుకోవాలి. అమ్మ ఈ భాగ్యము ప్రతి ఏట నన్ను కల్పించు, దీనికంటే రెట్టింపుగా వచ్చే సంవత్సరం నాకు కల్పించు తల్లి, నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉంచు తల్లి, చక్కగా వైకుంఠానికి వెళ్ళిరా తల్లి అని మనము అమ్మవారికి ఉద్వాసం చెప్పుకోవాలి. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క కొబ్బరికాయ గుమ్మానికి కట్టమన్నావు కదా జాకెట్ పీస్లో, బయట కట్టాలా లోపల కట్టాలా అంటున్నారండి. ఎప్పుడు లోపల కట్టొద్దు, బయటే కట్టండి. ఆ తర్వాత అక్క మేము అపార్ట్మెంట్లో ఉన్నాము, దిష్టి నీళ్ళు ఏం చేయాలని అడుగుతున్నారు. దిష్టి తీసిన తర్వాత కవర్లో వేసి ఎక్కడైనా ఎవరు తొక్కని చోట్ల వేసేయండి అమ్మా, ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అలాగే పెద్ద వీడియో చేశానండి, అన్నీ క్లియర్గా చెప్పాను, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే తోరణం కూడా అడుగుతున్నారు, అక్క చేతికి కట్టుకున్నాం కదా అది ఎప్పుడు తీయాలి, శుక్రవారమే తీయాలంటే అమ్మవారిది మనం కట్టుకున్నాం కదా ఒక రోజంతా ఉంచుకోవాలన్నమాట. నెక్స్ట్ డే శనివారం మాత్రమే తీయాలి. పెద్ద వీడియో ఉంది, ఒక్కసారి వెళ్ళి చెక్.